మందార ఆకులు. మనకి ముప్పై రకాల మందార రకాలు ఉన్నాయి. పువ్వులు కూడా రకరకాల రంగుల్లో పువ్వులు ఉంటాయి. మనం ఎక్కువగా చూసేది ఎర్ర రంగు మందార చెట్టు. ఈ మందార ఆకుల్ని జాము తయారు చేయటానికి, సాసు తయారు చేయటానికి, అలాగే తలంటుకోవటానికి కూడా ఉపయోగిస్తారు. విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది మందార ఆకుల్లో. మందార ఆకులకు పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది డయాబెటిస్. మందార ఆకుల వినియోగం వల్ల రక్తంలో షుగరు నియంత్రణ చాలా బాగా జరుగుతుంది. రక్తంలో షుగరు శాతము స్థిరీకరించబడుతుంది. రెండు, గర్భిణీ స్త్రీలు ఈ మందార ఆకుల వల్ల నెలలు నిండకుండా పిల్లలు పుట్టడాన్ని నివారించవచ్చు. కొంతమందికి గర్భములోనే పిల్లలు చచ్చిపోతారు. గర్భాశయములో గర్భములో ఉన్న శిశువు మరణించకుండా కూడా కాపాడుతుంది. అలాగే పుట్టిన శిశువు బరువు కూడా సమతుల్యంగా ఉండేలా సహాయపడుతుంది. షుగరు జబ్బు, డయాబెటీస్ ఉన్న తల్లులకు శిశువు యొక్క బరువు చాలా అధికంగా ఉంటుంది. బరువు అధికంగా ఉండటం వల్ల తప్పనిసరిగా సిజేరియన్ ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. నార్మల్ డెలివరీ సహజ సిద్ధంగా ప్రసవం జరగదు. మూడు, రొమ్ము క్యాన్సర్ ఉన్నవాళ్ళు మందార ఆకుల వల్ల రొమ్ము క్యాన్సర్కి ఆపరేషను, కీమోథెరపీ, రేడియోథెరపీతో పాటు ఈ ఆకులలో ఉండే రసాయనాల ప్రభావం వల్ల రొమ్ము క్యాన్సర్ కణాలు ఎదుగుదలను నివారిస్తుంది. నాలుగు, రక్తపోటు, బీపీ ఉన్నవారు బీపీ నియంత్రించబడుతుంది, స్థిరీకరించబడుతుంది. ట్యాబ్లెట్లు అయితే వాడాలి, బీపీ ట్యాబ్లెట్లు కొనసాగించాలి. ఇక ఐదు, శ్వాస సమస్యలు, దగ్గు, పడిశము, ఫ్లూ జ్వరము, గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటము, సైనసు, ఇస్నోఫీలియా, ఆస్తమా, ఉబ్బసం, గొంతు నొప్పి, తుమ్ములు, దగ్గితే కళ్ళి, గళ్ళ పట్టం, ఇవన్నిటిని కూడా నివారించగలదు.
ఆరు, మందార బరువును తగ్గించే గుణం ఉంది. స్థూలకాయము, భారీకాయము క్రమేణా తగ్గిపోతారు. పొట్టలో, పిరుదల్లో, తొడలో ఉండే కొవ్వు కరుగుతుంది. ఏడు, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు, పక్షవాతము, స్ట్రోక్ రాకుండా నివారిస్తుంది. ఇంతేకాకుండా రక్తంలో ఉండే కొవ్వు శాతము, ట్రైగ్లిజరైడ్ యొక్క పరిమాణాన్ని తగ్గిస్తుంది. గుడ్ కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని పెంచి కీలక అవయవాలైన మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాలు బాగా సమర్థవంతంగా పనిచేయటానికి దోహదపడుతుంది. ఎనిమిది, మందారాకుల వల్ల మలబద్ధకము నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ నివారించబడతాయి. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా రక్తం పట్టడం, లేదు దారగా పట్టడం, పిచ్చికారి కొట్టినట్టు రక్తం పట్టడం, చేతి వేళ్లకు బుడిపలు తగులుతాయి. ఇది మలబద్ధకం వల్లే మొలలు వస్తాయి. ఆ మొలలు మలబద్ధకాన్ని నివారించగానే మొలలు ఆటంతరికవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. తొమ్మిది, మన పూర్వీకులు, మన అమ్మమ్మలు, మన నాయనమ్మలు, జేజులు అప్పట్లో కుంకుడికాయ కొట్టి కుంకుడికాయ రసంలో మందార ఆకులు, మందార పూలు వేసి తలంటేవారు. అంటే మందార ఆకుల వల్ల కేశ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది, వెంట్రుకలు రాలకుండా నివారిస్తుంది, చుండ్రుని తలలో ప్రవేశించకుండా చేస్తుంది, వెంట్రుకలు నెరవకుండా కాపాడుతుంది. మందార వల్ల వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, మహిళల్లో అయితే పొడుగ్గా తయారవుతాయి. వెంట్రుకలు కుదుళ్ళు గట్టిపడతాయి. వెంట్రుకలు చివళ్ళు చీలకుండా నివారించబడతాయి. వెంట్రుకలు ఆకర్షణీయంగా, అందంగా, కర్లీ హెయిర్, ఉంగరాల జుట్టు మీ సొంతమవుతుంది. కనుక మందార మనం తలస్నానం చేసేటప్పుడు కుంకుడికాయ రసంతో పాటు వాడటం ఎంతో శ్రేయస్కరం. ఇక పది, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది మందార. చర్మము కాంతివంతంగా నిగనిగలా మెరిసిపోయేలా చేస్తుంది. ముఖం కళగా ఉండేలా చేస్తుంది. ముఖంపై మొటిమలు, మచ్చలు లేకుండా నివారిస్తుంది. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర, మచ్చలు ఇవన్నీ లేకుండా చేసి యువతీ యువకులలో మందార మిమ్మల్ని ఆరోగ్యవంతంగా, ఆకర్షణీయంగా, రెట్టింపు అందాన్ని ప్రసాదిస్తుంది మందార. ఇన్ని విశేష ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మందార గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఇంట్లో మందార మొక్క ఉంటుంది. పట్టణాల్లో, నగరాల్లో కూడా దీంట్లో చిన్న సైజు మందార మొక్కని కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. ఆ మందార ఆకులను, మందార పువ్వులను వినియోగించడము ద్వారా దాంట్లో ఉండే ఆరోగ్య ప్రయోజనాలను మనం సొంతం చేసుకోవటానికి మన వంతు కృషి చేద్దాం.